మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వనియమాల ప్రచారకురాలు Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే
అమ్మ. మనకి dhanurmasam ప్రారంభమైపోయింది. విశేషంగా ఈ ధనుర్మాసంలో ఆడవారు ప్రత్యేకంగా నియమాలు పాటిస్తూ నియమనిష్ఠులతో గనక ఈ మాసం అంతా కూడా స్వామిని ఆరాధించినట్లయితే వాళ్ళ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి అని చెప్పి అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం? మరి ఎటువంటి నియమనిష్టలు పాటించాలి? నిజంగా సంకల్పం చెప్పుకుని ఏదైనా మనసులో అనుకుంటే నిజంగా నెరవేరుతుందా? దాని గురించి తెలియజేయండి.
ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే ధనుర్మాసము అనేది ఏంటంటే చలి ఎక్కువగా ఉంటుంది. అంటే ఏంది, ఈ రాత్రి టైం ఎక్కువ, పగలు తక్కువ.
తక్కువ
అంటే ఏంది, మనం రాత్రిపూట ఏదైనా మేనిఫెస్టేషన్ చేసుకున్నప్పుడు రాత్రి పడుకునే ముందు మీరు అనుకోవాలి, మీ కోరికలన్నీ తీరుతాయి అంటారు కదా.
తీరుతాయి.
అంటే మనం ఎప్పుడైతే ఈ చలికి చక్కగా నిద్రపోతాం, డీప్ స్లీప్ పోతాం. అయితే అప్పుడు ఆ మామూలు కాలంలో, ఎండాకాలంలో, వర్షాకాలంలో రాత్రికి పగలుకు ఈక్వలే ఉంటుంది.
అవును,
కానీ చలికాలము రాత్రి ఎక్కువ, పగలు తక్కువ.
తక్కువ.
అంటే మనం రెస్ట్ ఎక్కువ చేస్తాం కాబట్టి మనకు ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఏమవుతుందంటే మనం అనుకున్న కోరికలు అంటే డీప్ స్లీప్లో ఎక్కువసేపు విశ్వ చైతన్య శక్తితో మనము మమేకమై ఉంటామన్నమాట. అంటే మన కోరికలు తొందరగా సఫలీకృతం అవుతాయి.
ఓకే,
ఇంకొక రహస్యం కూడా ఉంది ఇందులో.
ఏంటమ్మా?
ఏంటంటే ఈ విశ్వమంతా వ్యాపించ అంటే మన బొడ్డు క్రింద ఉన్నది బ్రహ్మ, బొడ్డు నుంచి ఇక్కడ దాకా ఉన్నది విష్ణువు, ఇక్కడ నుంచి పైనున్నది శివుడు అని. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపాన్ని దత్తాత్రేయుడు అని సూచించారు పూర్వీకులు మనకు ఒక ప్లేవే మెథడ్.
మహేశ్వరు. అవును.
అంటే ఈ విశ్వం మొత్తం ఉన్న చైతన్యం అంతా మనలో కూడా ఉంది అని ఆయన దత్తుడు చెప్తాడు. నాకు ఇరవై నాలుగు మంది గురువులు అంటే the law of oneness. ఈ విశ్వ నియమాల ప్రకారం లా ఆఫ్ వన్నెస్ అంటే ఏంది, నీకు నాకు జంతువులకు పక్షులకు అన్నిటిలో కూడా ఒక ఏకత్వం ఉంది మనకి. ఆ ఏకత్వంతో ఏం జరుగుతుంది, ఏదైనా థాట్ను మనం రిలీజ్ చేసుకున్నప్పుడు నీ థాట్స్ నాకు ప్రభావం చూపిస్తే, ఇది నా థాట్స్ నీకు. అంటే ఇప్పుడు అందరూ మగ పిల్లలకు పెళ్ళాలు దొరకట్లేదు దొరకట్లేదు అని ఆలోచిస్తున్నా, నిజంగా దొరకట్లేదు. నాకు డబ్బులు కావాలి డబ్బులు కావాలి, డబ్బులు చాలా ఉన్నాయి, ఆరోగ్యాలు ఉండటం లేదు ఉండటం లేదని లక్షల మంది వేల మంది ఎక్కువ థాట్స్ని రిలీజ్ చేస్తున్నప్పుడు అందరూ అనారోగ్యంతో ఉంటున్నారు.
<laughs> అవును.
అట్లా ఏమిటంటే పూర్వీకులు మనకు ఒక ప్లేవే మెథడ్ను చూ సూచించారు. విష్ణువు పడుకున్నట్టుగా ఉండి విష్ణువు కాళ్ళ దగ్గర లక్ష్మీదేవిని సూచించారు. అంటే ఈ విశ్వమంతా ఉండేది గాలి. ఆ గాలిని మన పూర్వీకులు ఏం చెప్పారంటే మన బొడ్డు నుంచి ఇక్కడ దాకా ఉండేది గాలి చూడాలి.
బొడ్డు నుంచి ఇక్కడ దాకా ఉండేది గాలి. ఆ గాలి అనేది ఏమవుతుంది, ఇలా నాడి నుంచి పోయి మూలాధారం చేరుకొని మళ్ళీ పైకి పోతుంది. అందుకే శ్రీ వైష్ణవ సాంప్రదాయము ఈ నెల అంతా పొడువు నామం ఒకటి పెట్టి ఒక యూ షేప్, అంటే గాలి పైనుంచి క్రిందికి మూలాధారం చేరుకుంటుంది, మూలాధారం నుంచి మళ్ళీ సహస్రార చక్రానికి చేరుకు, అంటే యూ షేపులో చిన్నజీయర్ స్వామి వాళ్ళు ఇలా నామం పెట్టి యూ షేప్ పెట్టడంలో దాని ఆంతర్యం అదనమాట.
నిలువు బొట్టు.
నిలువు బొట్టు పెట్టి యూ పెట్టడంలో దాని ఆంతర్యం అదనమాట.
ఓకే
అంటే ఏంది, విష్ణువు చ విష్ణువు వ్యాపించి ఉన్న గాలిలో నీటి ఆవిరి ఎక్కువ ఉంది కాబట్టి ఇది ఇందాక ఏం క్వశ్చన్ అడిగావు బంగారు తల్లి, ఏమడిగావు?
ధనుర్మాసంలో సంకల్పం చెప్పుకొని
అమ్మవారి పూజలు ఎక్కువ చేస్తే సత్సంకల్పం మనకు కలుగుతుంది.
అవును. అవును.
అంటే చల్ల గాలిలో నీటి ఆవిరి ఎక్కువ ఉంది ఇప్పుడు.
ఓకే ఓకే
నీటి ఆవిరి, నీరు అనేది మనం ఏమనుకుంటే జరుగుతుంది బంగారు కొండ, అవునా లేదా?
అవును. అవును.
నువ్వే చెప్తావు.
అవునమ్మా.
నీళ్ళల్లో దీన్ని దానికి మెమరీ ఉంటుంది. మనం ఏమో చాలా విషయాల్లో మనం మాట్లాడుకున్నాం.
మాట్లాడుకున్నాం.
అయితే ని- ఈ ఈ గాలిలో నీటి ఆవిరి ఉండడం మూలంగా మనం ఏమనుకుంటే తొందరగా తీరుతుంది.
ఓకే.
అందుకే ఈ రో- ఈ ఈ నెల మొత్తం మనం ఏం చేస్తాం, లక్ష్మీనారాయణుడి పూజలు, అమ్మవారి పూజలు చేస్తే తొందరగా కోరికలు సఫలీకృతం అవుతాయి. ఆంతర రహస్యం ఇదే.
హ్మ్, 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 హ్మ్.
అయితే ఈ గాలిలో ఉన్నటువంటి తేమ అమ్మవారిని సూచించారు. లక్ష్మీ పూజలు, లక్ష్మీనారాయణుడి పూజలు మనం ఎక్కువగా చేస్తాం.
ఆ.
అయితే రాత్రి సమయము మనకి ఎక్కువ కాబట్టి పొద్దున్నే మహర్గళ్యం చేస్తారు.
ఆ.
తెల్లవారుదామ లేచి కొంచెం గోరువెచ్చటి నీళ్లతో స్నానం చేసినప్పుడు ఏమవుతుంది, మన బాడీలో మనం అందరం ఏమనుకుంటాము, చలికాలము చలి ఎక్కువ, బయట వాతావరణంలో వాతావరణానికి రెసిస్ట్, కానీ లోపల వేడి ఎక్కువగా ఉంటుంది మనకి.
హ్మ్. ఈ సీజన్ లో
ఈ సీజన్లో మనకు లోపల వేడి ఎక్కువగా ఉంటుంది, బయట చల్లదనం ఉంటుంది.
హ్మ్.
బయట చల్లదనం ఉండడం వలన పొద్దున్నే గోరువెచ్చ బావిలో నుంచి నీళ్లు తోడుకొని స్నానం చేసినప్పుడు బావిలోని టెంపరేచర్ మన బాడీకి వచ్చి వేడిగా ఉండేది, చలి తెలిసేది కాదు.
అంటే మనం వేడి చేసుకొని బాగా వేడి నీళ్ళతో చెయ్యొద్దు.
మనం ఇప్పుడు రెడీమేడ్ గీజర్ ఆన్ చేసుకొని చక్కగా పది గంటలకు లేచి స్నానాలు చేస్తున్నారు, తొమ్మిది గంటలకు.
<laughs> <chuckles>
సూర్యుడి పాపం చూడం కదా మనం, సూర్యుడిని చూస్తే పాపం వస్తుంది కదా.
అవును. <laughs> ఆ!
అట్లా నీళ్లకు దూరం అయిపోయాము, భూమికి దూరం అయిపోయాము. చెప్పులు వేసుకోవి, చెప్పులు వేసుకో, మట్టిలో కాళ్ళు పెట్టకే అంటున్నాం, అవునా?
అవును. అవును.
నీళ్లు తగులుతున్నాయి కాళ్ళకు గొడుగేసుకో, లేదంటే రెయిన్ కోట్ పెట్టుకొని నీళ్లు తగులుతాయి, అదేదో పాపం అయిపోయినట్టుగా.
సుకుమారం. అవును.
సూర్యుడి కిరణాలు తగులుతున్నాయి అంటే బ్లాక్ కళ్ళద్దాలు పెట్టుకొని మంచిగా రెడీమేడ్గా పెట్టుకుంటే ఈ పంచభూతాలు మనకేదో తప్పు చేస్తున్నాయి అన్నట్టు వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాం.
అవును. కానీ శరీరంలో కూడా మార్పుల వల్ల తట్టుకునే శక్తి ఉండట్లేదు కదమ్మా వీటన్నింటికి.
ఎందుకు అంటే పంచభూతాలకు దూరమైనాం కాబట్టి మన శరీరం ఇంత వీక్గా తయారైంది.
హ్మ్.
మట్టిలో కాళ్ళు పెట్టండి రోజు, నీళ్లల్లో బొడ్డు వరకు మునిగి మీరు ఏమన్నా కోరికలు కోరుకోండి.
హ్మ్.
మీరు నీళ్లు తాగే నీళ్ళల్లో I love you darling అని మీ ఆయనకి ఇవ్వండి, I love you అంటాడు.
హ్మ్. హ్మ్.
మీ మిస్ మీ పెళ్ళాలు మీ మాట వినకపోతే ఆ నీళ్ళని తాగి I love you darling అని ఇవ్వండి నీళ్ళు.
అబ్బా! ఆ!
ఏ కోరికంటే ఆ కోరిక తీరుతుంది ఈ కాలం. ఆ వాటర్కి మెమరీ ఉంది, మీరు ఏమనుకొని ఇవ్వండి.
<laughs> ఆ!
మీరు ఎవరో శత్రువు మీ ఇంటికి వచ్చాడు, గ్లాసులో నీళ్ళు ఇచ్చి I love you అనండి, కొట్లాడకుండా వెళ్ళిపోతారు వాళ్ళు. అందుకే కదా I love you చెప్పొద్దు, అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాను.
వచ్చిన ప్రతి I love you చెప్పమంటారా? ఆ.
ఆ ప్రేమ ఈ ప్రే- చాలా ప్రేమలు ఉంటాయి. స్నేహ ప్రేమ వేరే ఉంటుంది, ఫ్రెండ్షిప్ వేరే ప్రేమ వేరే ఉంటుంది, ఆంటీల ప్రేమ వేరే ఉంటుంది, నాలాంటి అమ్మమ్మల ప్రేమ వేరే ఉంటుంది కదా. ప్రేమల్లో ఎన్నో రకాలు ఉన్నాయి, ఎలాగైనా ప్రేమించవచ్చు, అది మనకు నచ్చినట్టుగా.
అవును.
అంటే ఈ లక్ష్మీనారాయణుడిని లక్ష్మి నారాయణుడినే భార్యగా మీరాదేవి మీరాదేవి అతన్ని భర్తగా ఊహించుకొని ఆమె కైవల్యం పొందింది కదా.
ఉమ్.
అంటే సబ్ కాన్షియస్ మైండ్తో విశ్వంలోకి నీవు ఏది ఇస్తావో అదే రూపంలో దై దైవం మనకు దర్శనమిస్తాడు, కోరికలు తీరుస్తాడు.
అవును.
అదే dhanurmasam యొక్క రహస్యం.
ఉమ్.
అంతే.
గోదాదేవి శ్రీకృష్ణుణ్ణి అలాగే భావించి తర్వాత వివాహం చేసుకుంటుంది.
అవును, అవును. వివాహం చేసుకోవడం అవన్నీ ఆంతర్య కథలు కథలుగా మనకు చెప్పింది అర్థం ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్తో ఒక ఫీలింగ్తో ఒక లాలనతో నువ్వు విశ్వాన్ని ప్రేయర్ చేయాలి.
తర్వాత వెంకటేశ్వర స్వామిని కూడా. ఉమ్, ఉమ్,
చేస్తే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఆ కోరికలు నీకు తీరుతాయి.
ఓకే.
అంత తొందరగా మనలో మెడిటేషన్ చేసినట్టుగా పవర్ పెరుగుతుంది మనకు, అంతే.
ఇప్పుడు కరెక్ట్ గా సమయము అవన్నీ చూసుకోవాలమ్మా, ఏ టైంలో పూజ చేయాలి, ఏంటి, ఏ రకంగా?
అంత ఏమీ ఉండదమ్మా. ఆ, నీకు టైం టైం చెప్పాను, ఐదు గంటలకు లేచాను, రాత్రి పన్నెండు పదకొండు గంటలకు డ్యూటీ చేసుకొని మీరు ఇంటికి వరకు పదకొండు అయింది.
ఉమ్, ఉమ్.
పదకొండు పన్నెండుకు మీరు పడుకొని ఐదు గంటలకు లేచి పూజ చేయమ్మా అంటే ప్రాక్టికల్ గా ఉండాలి నాన్న.
అమ్మా. అవును అవునమ్మా.
మనము మనము ఏదైనా ఇవాళ ఉన్న కాలమాన పరిస్థితులను అనుసరించి మీరు నాలుగు గంటలకు లేచి మెడిటేషన్ చేయండి, పూజ చేయండి, అది కుదరని వ్యవహారం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎప్పుడైతే మనం పొద్దున్నే డీప్ స్లీప్ తర్వాత లేస్తామో ఫస్ట్ దేవుడికి పూజ చేసుకున్న తర్వాత టీ తాగండి, నో ప్రాబ్లం, అంతే కదా.
అంతే. ఉమ్,
మీరు ఏదో చేసే పద్ధతులు మీకు శక్తి మేరకు చేయండి. ఆ పూర్వకాలంలాగా కట్టెలపై చేసేసి దాని మీద బియ్యం పెట్టి పాలు పెట్టి పాలు అవి ఉడికిన తర్వాత తర్వాత అవే మిరియాలు వేసి బెల్లం వేసి చక్కెర వేసి నెయ్యి వేసుకొని వేడి వేడిది దేవుడికి ఆరగింపు పెట్టి మీరు తినాలంటే టైం అయిపోతుంది. ఇప్పుడు రెడీమేడ్ కుక్కర్లో పెట్టేస్తారు,
అంతే, అన్ని ఒకేసారి పడేసినామా అయిపోయింది.
అయిపోద్ది. చేసామా లేదా, ఇంకా భక్తితో మీరు చేస్తున్నారు.
అంతే.
మనము మన విశ్వాసాలను వదులుకోకుండా మన ట్రెడిషన్ని తీసుకొస్తున్నాము, అది గ్రేట్ కదా.
నిజమమ్మా.
కాబట్టి అందరూ dhanurmasam మంచిగా ఎంజాయ్ చేయండి. ఎవరికైతే డబ్బులకు ఇబ్బంది కలుగుతుందో ఈ నెలలో కనుక లక్ష్మీదేవిని పూజించుకుంటే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది.
ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే ఈ మాసం
భా- భార్యాభర్తల అనుబంధం, లక్ష్మీనారాయణుడు అంటే జంట, ఆ జంట అంటే స్త్రీ పురుషులు శక్తి, స్త్రీ పురుషుల శక్తి విశ్వం నుంచి వస్తుంది. కాబట్టి లక్ష్మీనారాయణుని పూజ చేస్తే భార్యాభర్తల రిలేషన్షిప్ కూడా చాలా బాగుంటుంది ఈ నెల. అదే ఆంతర రహస్యం నాన్న.
ధన్యవాదాలమ్మా.
నమస్తే.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.